Hi friends, welcome to Abbu fishing. ఈరోజైతే మనం జువ్వల దిండి అయితే వచ్చాము. మనం జిగ్గుతో జీటీలు అనేది మళ్ళీ జిగ్గింగ్తోనే జీటీలు పడదామని. హ్యాండ్మేడ్ జిగ్ అయితే ప్రస్తుతానికి నా దగ్గర లేదు, మర్చిపోయి వచ్చాను. ప్రస్తుతానికి ఏదైతే పర్లేదు, ఇదైనా కానీ. ఓ ఒక జీటీ కొట్టింది ఫ్రెండ్స్, మంచి సైజు లాగే ఉంది, పర్వాలేదు, మంచి సైజే, మంచి సైజే కొట్టింది ఫ్రెండ్స్. ఇది జీటీ అయితే మన ఫస్ట్ కాస్టింగ్ అనమాట. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మొన్న పారల ఫ్రై చూపించా కదా. ఓకే, ఓ మంచి సైజు కొట్టింది అబ్బాయి. ఇది జీటీఏ ఒక అర కేజీ పైన, కేజీ దగ్గర ఉంటుంది అనుకుంటున్నా. స్ట్రైక్ అయితే అలాగే చేస్తుంది, చూద్దాం ఎంత ఉంటుందో. లెగట్లేదు అబ్బా పైకి. అబ్బా మంచి సైజ్ అబ్బా, బాగుంది. చ బ్యాడ్ లక్, పెద్ద జీటీలు అన్నీ పోతున్నాయి మనకి. చ పెద్ద జీటీలు అన్నీ పోతున్నాయి.
మళ్ళీ మళ్ళీ స్ట్రైక్ అయింది. ఇది పెద్దదే, ఇందాకలాగే పోకుండా జాగ్రత్త చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇది పెద్దదే జీటీ రాయిలోకి వెళ్ళిపో. అమ్మో ఏంటి ఇంత ఫాస్ట్గా ఉన్నాయి జీటీలు. అబ్బో బో ఫ్రెండ్స్, ఇది చాలా ఫాస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది రామకృష్ణ రామకృష్ణ అన్నయ్య అమ్మో చాలా గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది జిగ్గుకి ఇది పోతే నేను సొంతగా తయారు చేసింది అన్నమాట. ఇది మన జిగ్గు దగ్గర మన దగ్గర జిగ్గు పేపర్లు ఉన్నాయి కదా, వాటితో తయారు చేసింది. ఇందాక పోయింది, ఎందుకంటే కొంచెం పెద్దది ఫ్రెండ్స్ అది. ఓకే, ఇది పక్కన పెట్టేసి మళ్ళీ ఫిషింగ్ చేద్దాం.
ఓకే కొట్టే.
మళ్ళీ కొట్టు తమ్ముడు, వద్దులే, పైకి రా, పైకి రా. ఇది మాకు ముందు మాకు
ఏ వద్దు, పైకి రా.
దగ్గరికి రా,
అన్నయ్య పాలు వచ్చేస్తుంది.
దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఒక నాలుగు కేజీల దగ్గరలో ఉంటుంది. పింక్ కలర్ మీద కొట్టింది ఇది బేరవా. ఓకే, అది ఒకసారి ఇవాళ అయితే భోజనంలోకి మనకి రామకృష్ణ ఇంట్లో మన పార్లు మొత్తం చేయించాడు.
अच्छा मैं सब संभाले तो लोग ना कहीं तो
దగ్గర దగ్గర మనందరికీ భోజనాలకి సరిపోతాయి. ఇప్పుడు దాదా దా కూర్చో. ఓకే కూర్చొని తినండి. మళ్ళీ మూడింటికాంటి ఫిషింగ్ స్టార్ట్ చేద్దాం. తొందరగా తినేసి పడుకోండి.
తెప్పించుకున్నా ఇంటికాడ నుండి నీకు ఫిష్ కోసం.
పెద్ద పార్లు అన్నీ ఇవాళ.
అన్న ఇక్కడ ఇంకా ఉంది రైస్ చూడండి.
ఇంకోటి అది ఇప్పుడు వస్తుందా క్లియర్గా చేప?
ఓకే ఓకే.
ఇప్పుడు వీడియో ఆఫ్
అయిపోయింది. అమ్మాయి బండల్లోకి ఎత్తుకెళ్ళిపోతున్నాయి. అమ్మ నీ అమ్మ ఎత్తుకెళ్ళిపోయింది. తమ్ముడు పోయింది, బండల్లోకి ఎత్తుకెళ్ళిపోతున్నాయి. మళ్ళీ అయిపోయింది. ఇంకోటి పడింది ఇప్పుడు. ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు ఒకటి పడింది. సంచి ఏమన్నా అడుగు, సంచి ఏమన్నా అడుగు. రామకృష్ణ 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 అది రాయి పెడితే పోయేదిగా.
దేనికన్నయ్య ఊరిని కాలు అలా పెట్టేసుకుంటే సరిపోదు.
మరి ఆడ పెడతాం అది.
ఓకే ఓకే బో కూడా పండు చేప మనల్ని పిలు,
ఏది?
ఇంకా అటు వెళ్ళింది పిలు పిలు పైకి వెళ్ళు. పెద్దదే.
బట్ చేప అయితే ఇక్కడే ఉంది అబ్బాయి. లేపితే తెగిపోద్ది, లేపితే తెగిపోద్ది, లేపితే తెగిపోద్ది. జిగ్గు
నా క్లిప్ క్లిప్ రేట్ ఇచ్చు.
రేపటి తొందరకి. అబ్బా పైకి వెళ్ళిపోదాం అబ్బా.
ఇప్పుడు చూపిస్తాను చూడు వాళ్ళిద్దరికి.
ఎవరిద్దరికి ఆగు, వీడియో కంటిన్యూషన్ ఉంది. ఓ
కంటిన్యూషన్లో ఉన్నా. ఆయన రెడ్ స్నాపర్ కొట్టి నా కాలుకి ఎక్కిచ్చాడు హుక్.
ఎవరు?
సింగిల్ హుక్కే తగులుతుంది.
పొడవాయా నాది?
కూడా
ये अंकुल के फोटो फोटो करो उठे उठे अंकुल बिजी है।
వన్ మినిట్.
పగడో
వద్దు వద్దు, ముళ్ళు గుచ్చుకుంది.
ఫోటో తీసుకొని
ఇటు తిరుగు, ఇట్రా ఇటురా ఇటురా.
मच्छी करने जा अंकुल बिजी है तो तू हाँ इधर हाथ पकड़, यहाँ पकड़ना,
నువ్వు దూరంగా ఉండు, చాలా అలాగుండు. అటు చూడు, అటు చూడు, ఫోన్ కేసు చూడు.
इधर देख इधर देख। Thank you.
ఇది పట్టుకో తమ్ముడు. అబ్బా ఒకసారి ఇది
కొడువాయి కొడువాయి
పట్టుకో, వీడియో కంటిన్యూషన్ ఉంది.
ఓకే,
తీసేసే. మూడు అవద్ది, మూడు మూడు చిల్లర అవద్ది.
పైన ఉంటుంది నాలుగున్నర ఐదు కేజీ.
నేను ఓయ్ అనగానే ఏందబ్బా అని పరిగెత్తి
ఓకే, నాలుగున్నర ఐదు ఐదు దగ్గరలో ఉంటుంది.
నాలుగున్నర ఉంటుంది అన్న.
జిగ్గుమే పడింది.
Kilo seven hundred దాకా
చూపి జిగ్గు.
జిగ్గు జిగ్గు మీద పడింది.
దీనికి six hundred seven hundred kilo.
ఇక్కడ మా కాడ తక్కువగానే ఉంటుంది. అక్కడ షాప్కి వెళ్ళిందంటే రేటు
మాకు బెటర్, మాకు బెటర్ ఉంటుంది కదా, వస్తాయి ఆరు వందలు అటు.
పైకి లేపు.
ఇక్కడి నుంచి వస్తుంది.
అదే అదే. మీరు ఎక్కడన్నా ఇక్కడేనా?
బరు
మాది లోకల్, వీళ్ళు విజయవాడ, ఇంకో బ్యాచ్.
జిగ్గు తీసేద్దాం.
తీ.
విజయవాడ నుంచి మీరు?
మన ఇందాక ఆ క్లిప్.
యా,
ఓకే, అది ఫోటో తీసి.
ఆపేనా?
ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎర్రగొడక ఒక కేజీ సైజు పడింది. ఇది కేజీన్నర ఉంటుంది. ఇంకా కెమెరా అయితే ఆఫ్ చేస్తున్నాను, లో బ్యాటరీ ఉందని. ఓకే, ఏది అమ్మా? ఒరే ఒరే ఒరే,
అది చూడు, అది దాని తర్వాత అది ఊడిపోయింది.
చే గ్రిప్పర్ కూడా తెగిందిగా. ఆ తాడు పట్టుకున్నావా?
ఆడుంది, అది పోయి ఊడొచ్చేసింది.
ఫ్రెండ్స్ మనకైతే వాళ్ళ మూడో రోజు కూడా ఫిషింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇవాళకి రెండు రోజులు అయిపోయింది. ఇవాళ నైట్ కూడా చాలా బాగుంటుంది, బేరామండి బాగా పడతాయి అనుకున్నాం. కాకపోతే మనకి వెదర్ సహకరించట్లా, ఉన్నట్టుండి క్లైమేట్ మొత్తం మారిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఆరున్నర అవుతుంది ఫ్రెండ్స్, ఆరు ఇరవై. Okay, thank you.